అందరికీ నమస్కారం. మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఈరోజు మా కణితి హై స్కూల్లో ఉంది. మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఏంటంటే ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా డొనేషన్స్ అడగకుండా వందలాది కుటుంబాలకి లక్షలాది రూపాయలు గత 6 సంవత్సరాలుగా చేస్తుందంటే దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఈ మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికైనా ఒక రూపాయి ఇవ్వాలనే మనస్తత్వం ఉన్నవాళ్ళు కాబట్టి అలాంటి ఎంతో మంది దగ్గర దగ్గర దాదాపుగా 150 మంది మా మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మేము ఒకరినొకరిని మా సమాజానికి పరిచయం చేద్దామనే ఉద్దేశంతో మానవ సేవయే మాధవ సేవ అనే కార్యక్రమం ద్వారా ఈరోజు మన ఆస్ట్రేలియా నుంచి రవిప్రసాద్ సార్ వచ్చారు. సార్ కూడా ఇక్కడ సర్వీస్ చేయడమే కాకుండా ఆయన ఆస్ట్రేలియా కూడా లయన్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే వాళ్ళ పేరెంట్స్ ద్వారా శ్రీ పెదపాటి నరసింహరావు గారు అంటే మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ కాదు, వైజాగ్లో చాలా మందికి తెలుసు. ఎందుకంటే ఆయన ప్రతి చిన్న విషయాలు కూడా వాళ్ళ ఫ్యామిలీ అన్నది ఒక సేవా ఫ్యామిలీలా ఉంటుంది. మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ అంటేనే ఒక సేవా కుటుంబం. ఆ కుటుంబంలో అతిపెద్ద కుటుంబం. ఎందుకంటే మా కార్యక్రమం చేస్తాం, అలాగే ఒక్కరు ఇద్దరు చేస్తారు, కానీ ఒక కుటుంబం మొత్తం వాళ్ళ మనవలు వాళ్ళ అల్లుళ్ళు అందరు కూడా రవిప్రసాద్ గారు, సౌమ్య గారు, అలాగే రాధా గారు, గోపాలకృష్ణ గారు, వాళ్ళ నేహాంత్, వీళ్ళందరూ పిల్లలందరూ కూడా మెయిన్ ఏంటంటే కరోనా టైంలో చాలా క్రూషియల్ టైంలో వాళ్ళ కుటుంబం దగ్గర దగ్గర 25-30 కుటుంబాలకు వాళ్ళ గ్రోసరీస్ అందించగలిగారు. ఈ సందర్భంగా రవి సార్కి మేము మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడు కూడా ఎక్కడ అవసరం ఉందో అక్కడ పనిచేస్తుంది. గవర్నమెంట్ స్కూల్లో ఏంటంటే అందరు కూడా అండర్ ప్రివిలేజ్ students చాలా మంది ఉంటారు కాబట్టి మనకి సమాజంలో తిండి కన్నా అన్నదానం కన్నా విద్యాదానం గొప్పదని మానవత్వ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ బలంగా నమ్ముతుంది. ఎందుకంటే ఒక విద్యార్థి ఒక బాగుపడి పైకి వెళ్తే ఆయన వాళ్ళ కుటుంబంతో పాటు ఆయన ఊరితో పాటు సమాజం కూడా ఎంతో డెవలప్ అయ్యి ఎంతో కొంత మళ్ళీ సమాజానికి తిరిగి ఇస్తారు. కాబట్టి ఈ ఎవరైతే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వీళ్ళందరినీ తీర్చిదిద్దే ప్రయత్నంలో ఇలాంటి పెద్దవాళ్ళు మేము సహాయ సహకారంతో మానవత్వ సేవా చారిటబుల్ ట్రస్ట్ ఎడ్యుకేషన్ అన్నది ప్రధాన ఆశయంగా తీసుకొని అభివృద్ధి చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు పెద్దపాటి నరసింహారావు గారి కుటుంబాన్ని మేము కలవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఇంతమంది మేము help చేసామంటే వాళ్ళు ఒక ప్రధాన భూమిక పోషించారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా ఈరోజు ముఖ్య అతిథి మా పెద్దపాటి నరసింహారావు గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతుందో కోరుచున్నాం.
ఈ కరోనా టైంలోనూ కానీ ఏ క్లిష్ట సమయంలో ఫీల్డ్లోకి వెళ్ళి ఆడ వర్క్ చేసి అందరికీ సేవ చేసిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు.
దాన్ని సహకరించిన దానికన్నా పని అంటూ చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించినట్టు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లలందరికీ కూడా మూడు లక్షణాలు ఉండాలి. ప్రతి వాళ్ళు కూడాను కసి ఉండాలి, కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి. నేను ఈ పెద్ద చదువు చదవాలి, లేదా పెద్ద ఇంజనీర్ అవ్వాలి, పెద్ద లాయర్ అవ్వాలి, లేదా మంచి టీచర్ అవ్వాలి అనేటువంటి కసి ఒకటి ఉండాలి. అదే సాధించాలంటే బాగా కృషి చేయాలి. కృషి చేయటం అంటే ఏంటి? మనం ఉన్న ఈ పుస్తకాల్లో ఉన్న పాఠాల్లో ఉన్నటువంటి ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో, గాంధీ గారి గురించి చెప్పారు. గాంధీ గారి గురించి మన పాఠ్య పుస్తకంలో చాలా తక్కువ చెప్తారు. ఏమంటే అసలు గాంధీ గారి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన లైబ్రరీకి వెళ్తే గాంధీ గారి గురించి ఒక పుస్తకం దొరుకుతుంది. ఆయన ఎలా చదువుకున్నారు, ఎలాగా గొప్పవాళ్ళు అయ్యారు, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర అంతా కూడా మనకి ప్రేరణగా ఉంటుంది. అలాగే సుభాష్ చంద్రబోస్ కానీ ఎవరిదైనా సరే ఒక పాఠం అంటూ మనకు వస్తే, ఇది మీకు ఉండేది సిలబస్లో ఉండేది కరికులం అంటారు. దాంట్లో ఏ విషయం అయితే దాంట్లో చెప్పారో అవే మళ్ళీ పుస్తకాలు కానీ చదివినట్లయితే పూర్తిగా అవగాహన వస్తుంది. చరిత్రలో కూడాను ఓ రాజు గురించి కానీ, లేకపోతే ఒక చక్రవర్తి గురించి కానీ, ఒక రాజ్యం గురించి కానీ మన పాఠ్య పుస్తకాల్లో తక్కువగా ఉంటుంది. దాన్ని మళ్ళీ మన లైబ్రరీలోకి వెళ్ళి ఏంటి అసలు ఈ చరిత్ర ఆ పుస్తకాలు కానీ లైబ్రరీలోంచి మనం కానీ తీసుకుని చదివినట్లయితే చాలా విషయాలు వస్తాయి. కాబట్టి మనకి ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది. ఈ గొప్పవాళ్ళైన వాళ్ళంతా కూడాను ఏం చేశారంటే, ఇక్కడ స్కూల్లో చెప్పింది చదవటం, గంటల కొద్దీ కూడా లైబ్రరీలో ఆ పుస్తకాలన్నీ కూడాను చాలా శ్రద్ధగా చదివి వాళ్ళ యొక్క ప్రేరణ పొంది పెద్ద పెద్ద చదువులకి వెళ్ళగలిగారు. ఓకే అమ్మా, కాబట్టి మీ అందరికీ నా ఆశీస్సులు. మీరు బాగా చదవాలని కోరుకుంటున్నాను. తర్వాత
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. అండ్ నా అవకాశం ఇచ్చిన మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్కి నా కృతజ్ఞతలు. నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం మా నాన్నగారు, మా అమ్మగారు. మీకు తెలిసింది, టీచర్ గారు ఒకళ్ళే మీ అందరికీ పాఠాలు చెప్తున్నారు. నేను చదువుకునే రోజుల్లో మా నాన్నగారు కూడా మ్యాథ్స్ ట్యూషన్లు చెప్పేవారు. నేను నవోదయలో చదువుకున్నానంటే దానికి కారణం మా నాన్నగారు. ఆయన నవోదయ చాలామంది పిల్లల్ని కోచింగ్ ఇచ్చి పంపించారు. ఓకే, ఆ టైంలో ఆడుకున్నాను, చదువుకున్నాను. అందరూ చదువుకుంటే అందరికీ అవకాశం ఉంటుంది. ఇండియాలో ఎంతమంది ఉన్నా సరే అందరికీ అవకాశం ఉంటుంది చదువుకుంటే. సో అందరూ ఇప్పుడు ఈ స్కూల్ ద్వారా ఇంత మంచి చాలామంది మంచి స్టాఫ్ ఉన్నారు మీకు ఇక్కడ, అందరూ అంత మంచి టీచర్లు ఉన్నారు. మీరు బయట ఎక్కడికి వెళ్ళినా సరే ఇంత మంచి టీచర్లు దొరకరు. సో ఇక్కడున్న అవకాశాన్ని మీరు అందరూ బాగా వినియోగించుకొని మంచి చదువులు చదువుకొని మీరు ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాను. రెండో పాయింట్ ఏంటంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ స్కూల్ టీచర్లు ఎవరిని మర్చిపోవద్దు. ఓకే, అండ్ అందరూ ఇంజనీర్లు డాక్టర్లు అవ్వాలని కోరుకోవద్దు, మంచి టీచర్లు కూడా అవ్వండి చాలామంది. ఓకే, సో మీరందరూ బాగా చదువుకోవాలని, అట్ the same time మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు లైబ్రరీ పెట్టారు. ఆ లైబ్రరీని కూడా మీరు అందరూ వినియోగించుకొని అందరూ అన్ని రకాల పుస్తకాలు చదువుకొని బాగా ఎదగాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా నాకు మా అమ్మ నాన్నకి వీలైనంత వరకు మేము మానవతా సేవా చారిటబుల్ ట్రస్ట్కి help చేస్తాను. Thank you for నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు అండి. Thank you.
పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలకి నా ఆశీస్సులు. మన సేవా సంస్థ అయినటువంటి appalaraju గారు, వాళ్ళ సంస్థ అభిమానులు, ఈ సంస్థ గురించి మనకి స్కూల్లో బాగా ఎక్కువగా ఉపయోగపడుతూ లైబ్రరీ కానీ ఏ విషయంలో అయినా సరే మనం ముందుంటూ ప్రతి విషయంలో కూడా చేరుదోడు ఉంటూ మనకి ముందుకు వస్తున్నారు. అదే ప్రతి సంస్థ మనకు ఉన్నాయి కానీ ఆ సంస్థలో మనకు ప్రథమంగా ఉండేది ఈ సంస్థ మనకు ముందు నడిపిస్తూ ఉంటుంది. అలాగే లైబ్రరీ ఉంది, సైన్స్ ఎక్విప్మెంట్ అంటే సైన్స్ ఎక్విప్మెంట్ కానీ ఏమైనా విషయానికి ప్రతి విషయంలోనూ కూడా మనకి ముందుంటూ ఉంటారు. అలాగే ఈరోజు కార్యక్రమంలో మనకి భాగస్వాములైనటువంటి ఆ సంస్థలో భాగస్వాములైనటువంటి మన ప్రసన్నమ్మ గారు, అలాగే వాళ్ళ హస్బెండ్ అయినటువంటి ఏం సార్ నరసింహ గారు, వాళ్ళకి మొత్తం ఫ్యామిలీ మొత్తం కూడా భాగస్వాములే ఉన్నారు. ఇందులో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ అభిమానులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hello, my name is Krishna. I am from Australia, right? Firstly, I tell you all to study well, right? Right now, because you're kids, your number one priority is to study. So study well and eventually one day you can achieve your goal.
పిల్లలు మీరు కూడా మంచి ఇప్పుడు పెద్ద అయ్యాక బాగా సంపాదించి ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ మనకేముండాలి? చదువు ఉండాలి. అవునా? ఇక్కడ మీకు తెలియని డౌట్లన్నీ చెప్పించుకొని మంచి స్థాయికి ఎదగాలి. తర్వాత సార్ కూడా నవోదయ కోచింగ్ ఇచ్చేవారు కదా. మన స్కూల్ లైబ్రరీలో ఎన్ని బుక్స్ ఉన్నాయో అన్ని బుక్స్ సార్ తెలుసు. ఎందుకంటే లైబ్రరీ బుక్ రాశారు ఒకసారి, అందుకని ఇప్పుడు అడుగుతారు ఇక్కడ చూసి లైబ్రరీలో ఇవే ఉన్నాయంటే నేను బోల్డ్ బుక్స్ పేర్లు రాశాను కదా అనేసి. అయితే ఆ బుక్స్ అన్ని కూడా మా మెయిన్ లైబ్రరీ లోపల ఉంది. ఇంకా మీకు ఇంకా బుక్స్ కావాలంటే అక్కడి నుంచి కూడా మేము ఇస్తాం. అర్థమైందా? మీరు చదువుకోవడమే మీ పని. స్కూల్కి వచ్చిన తర్వాత మీరు చదువుకోవడమే మీ పని. సో అటు ట్రస్ట్ help చేస్తుంది, స్కూల్ help చేస్తారు, అన్ని రకాలుగా మీరు వినియోగించుకొని పై స్థాయికి వెళ్ళాలని ఈ అవకాశం ఇచ్చిన వారికి thanks చెప్తాను.
అలాగే.